హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మనం ఇవాళ నవమి, ఈరోజు మనము ఈరోజు మనము శ్రీరామనవమి స్పెషల్ రామరసం చేసుకున్నామండి. సో వాటర్ తీసుకున్నా, బెల్లం నానబెట్టేసుకున్నాం. రామరసం అండ్ వడపప్పు ఇది కూడా రెడీ ఉంది. అండ్ మామిడికాయ పులిహోర చేద్దాం స్వామి వారికి, రామచంద్రుల వారికి. తర్వాత మనం పెళ్ళికి వెళ్ళాలి, అన్నీ రెడీ అవుతున్నది. సో అక్కడ వంటలు అవుతున్నాయి, మా భోజనాలనే మా గుళ్ళో ఇవాళ హనుమాన్ మందిర్లో. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందామండి. రాముల వారికి అన్నీ పచ్చ పచ్చగా పెట్టాలి, పచ్చి. అందుకోసం ఈరోజు మామిడికాయ పులిహోర చేద్దాం నైవేద్యం. సో ఒక్క మూడు పావులు తీసుకుంటున్నాను నేను. ఆల్రెడీ రైస్ వండేసినానండి. ఇది కూడా ఒక మామిడికాయ తురుము పెట్టుకున్నా. సో ఒక ఒక గ్లాస్ రైస్ వండుకున్నాను అనమాట. ఇదిగోండి రైస్ వండేసిన, పుల్లలు పుల్లలు. ఒకటేమో టమాటా కర్రీ రైస్ అనమాట. మాకు బాక్స్ పెట్టుకెళ్తుంది కదా, అందుకోసమైనా ఆమె కూడా వస్తుందన్నమాట పూజకి. సో బాక్స్ అక్కడే ఉంటుంది, ఇక్కడ తినేస్తుంది అనమాట. భోజనాలు అన్నీ మా గుడి దగ్గరే రెడీ అవుతున్నాయి. ఇప్పుడే స్నానం అయింది, ఇంకా పూజ అయ్యి అని కంప్లీట్ చేసుకోవాలి, వెళ్ళాలన్నమాట. సో ఆయిల్ వేడెక్కిందండి. సో ఏమేమి తీసుకున్నా అంటే ఇప్పుడు నేను తాలింపు గింజలు, సింపుల్ ప్రాసెస్ అనమాట. తాలింపు గింజలు వేగినాయండి. పచ్చిమిర్చి వేద్దాం. నేను ఎండు మిరపకాయలు వేయను రాముల వారికి, అన్నీ పచ్చ పచ్చగానే ఉండాలన్నమాట. సో పక్కకు శనగపప్పు వేద్దాము, పల్లీలు కూడా వేయను. అంతే సింపుల్, తగ్గిపోతాయి ఇంకా. ఇదిగోండి రామరసంలోకి మిరియాలు, రెండు యాలకులు, శొంఠి దంపేసుకున్నాం. చాలా బాగుంటాయి రామరసం తాగితే మాత్రం. ఫస్ట్ మేము కళ్యాణం చేయించినాం అనమాట. ఫస్ట్ ఫస్టే ఆంజనేయ స్వామి గుళ్ళో పెళ్లి కూతురుని పెళ్లి కొడుకుని చేసి ఊరేగింపు పెట్టి చాలా బాగా చేసినాం. ఒక ట్వంటీ ఇయర్స్ కింద ఫస్ట్ చేసినాం. వదిలేసినాక తర్వాత అయ్యగారు వాళ్ళే చేస్తున్నారు అనమాట. సంవత్సరానికి ఒకరు సంవత్సరానికి ఒకరు అని చెప్పేసి. సో అయిపోయింది. కరివేపాకు వేసేసుకున్నాం. కొంచెం కడిగినాను అనమాట, డస్ట్ పడింది. ఇంకా రోడ్డు అది పైప్ లైన్ వేస్తున్నారు కదా, ఇంకా నీళ్ళలో నానబెట్టేసుకున్నాం. నానబెడితే పైన డస్ట్ అంతా పోద్ది. ఇట్లా ఊరికే అయితే వెళ్ళే పోదు అనమాట.
కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఓకే. సో నేను నిన్న ఏమి వీడియో పెట్టలేదు, నేను మామూలుగా చిన్న షార్ట్ పెట్టేసిన, గుడి దగ్గరే ఉన్నా అనమాట. పసుపు వేసేసుకున్నాం, సరిపోను వేస్తున్నా నేను రైస్లకు దాంట్లో సరిపోను. రైస్లో కొంచెం వేసినా కానీ ఇప్పుడు వేసేసుకుందాం. చాలా పుల్లగా ఉంది కాయ. మందాద పంపించింది ఫస్ట్ కాయలు మనకే వచ్చేసినాయి అన్నమాట. ఏడు కాయలు కాసినాయంట కరెక్ట్ లెక్కతోని, తలా ఒకటి ఇచ్చేసింది మాకు. ఇంతకు ముందే తెచ్చిండు మా వెంకన్న. సో నా దగ్గర ఉండే అవి చేద్దాం అనుకున్నా కానీ పంపించేసింది. ఫోన్ చేసి అత్తమ్మ పంపిస్తున్నా అని చెప్పి. ఉగాది నాడు ఇస్తా అన్నది, చిన్నగా ఉన్నాయంట. సో నవమికి ఇస్తా అత్తమ్మ, నువ్వు చేస్తావు కదా పులిహోర అని చెప్పేసి ఇక అందరం చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడనే కాదు, ప్రతి సంవత్సరం నేను పులిహోర చేస్తా ఖచ్చితంగా స్వామికి. మధ్యలో ఒక ఇయరే సో మనకు పడలేదు కానీ నేను మామిడికాయ ఎన్ని వచ్చినా సరే అవి చెయ్యను అనమాట పులిహోరను. ఈ రాముల వారికి పులిహోర పెట్టే వరకు. కందగడ్డలేమో శివరాత్రి రోజు పెట్టే వరకు ఎన్నిసార్లు వచ్చినా కానీ అక్కడ పక్కకు పెడతాను కానీ సో నేను అసలే వాడను. అది కూడా అదొకటి కూడా ముట్టుకోను అనమాట. నేను చేస్తాను, ఉడకబెట్టుకుంటారు పిల్లలు తింటారు కానీ సో చెయ్యను నేను ఇవి రెండు. సో సాల్ట్ వేసుకుందామండి. పుల్లగా ఉంది కాయ కదా, మొత్తం పోసేసాం. ఈ పులుపుకు సరిపోని వేసిన అనమాట. చాలా పుల్లటి కాయ ఇది. సో ఇది అయ్యేసరికి నేను దేవుడికి అన్నీ కడిగేసి తోమేసి పెట్టేసుకుంటే ఇది ఉడుకుతుంది అనమాట. టెంకాయ పెట్టేసి దేవుడి దగ్గర పులిహోరని రామరసం రామరసం అవన్నీ పెట్టేసి కళ్యాణం అయిపోయినాక మనకి అప్పుడు వచ్చేసి టెంకాయ కొట్టుకుంటా, లేకపోతే ఈవినింగ్ అయినా కొడతా. కళ్యాణం అయిపోయినాకే కొడతా ఎప్పుడు కానీ నేను, ఇంకా ఫస్టే కొట్టాను. ఇవన్నీ పెట్టి పెడతాను అక్కడ దేవుడి దగ్గర. ఆయిల్ సరిపోద్ది మనకు. ఆల్రెడీ రైస్లో కూడా కొంచెం వేసిన, సిమ్లో పెట్టేసుకున్నాను మనం.
మూత పెట్టేసుకున్నాం, అదే చక్కగా ఉడుకుద్ది అనమాట. సో లోపలికని పెట్టేసిన అంటదు, కరెక్ట్ దీని లోపలికి ఉంటుంది అనమాట, చక్కగా ఉడుకుతుంది. మిరియాలని ఇది దంపుకుందామండి. ఫస్ట్ ఇది కొట్టుదాం. ఇది ఇది మిక్సీలో పడితే కొంచెమే కదా కాదనమాట, అందుకోసమే కొట్టేస్తున్నాను. ఇంకా మిరియాలు కూడా వేసేసుకున్నాం. ఇంకా అయిపోతుంది ఎంతసేపు ఒకసారి కలిపేసుకుందాం. ఆయిల్ తేలుతుంది చూడండి. ఇంకా సిమ్లో పెడితే చక్కగా ఉడుకుద్ది, ఆయిల్ తేలుతుంది, మొత్తం మెల్ట్ కావాలన్నమాట. మిక్సీ బట్టి వేయచ్చు అన్న కదా అనుకుంటారు కానీ రసం అంతా పోద్ది అటు ఇటు కాకుండా, మళ్ళీ అట్లా బాగుండదు. ఇట్లా చక్కగా ఉడుకుతుంది అనమాట, బాగుంటుంది. ఇట్లాగే చెయ్యాలి అసలు ప్రాసెస్ అంతా. చూడండి చూడండి మొత్తం మెల్ట్ అవుతుంది కదా. సో ఇది అంతే. ఇంకొకటి చెప్తాను ఇంకా క్లారిటీ. సో ప్రతి దానికి ఇదే గరిటె పెడుతుంది అనొద్దు, నాలుగు గరిటెలు ఉంటాయి ఇవి, దేని దానికే ఉంటాయి ఇలాంటివి. ప్రతి ప్యాన్కి ఒకటి వచ్చిందనమాట, దేని దానికే ఉంటుంది. సో అట్లాగే పెడతాను నేను, గుర్తులు అనమాట. సో బెల్లం కరిగిందండి మనకు, పానకానికి కరిగిపోతుంది. సో ఇది మొత్తం వేసేసిద్దాం మనం. మిరియాలు, రెండు యాలకులు, సో సొంటి పొడి రెడీ. రామరసం రాముల వారికి. మూత పెట్టేద్దాం, పక్కకు పెట్టేస్తాం దీన్ని. సో దేవుని రూమ్లోనే పెట్టేసుకున్నాం. ఓకే అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది చూసిండు, ఉడికింది మొత్తం, కలర్ కూడా చేంజ్ అయింది, ఉడికిందండి మొత్తము. ఇక్కడ చూడండి చక్కగా కనపడుతుందా చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో ఈలోపు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఉంచేద్దాం, చల్లారుద్ది. నేను పూజ గదిలో అన్నీ రెడీ చేసుకుంటాను ఇంకా అంతే. ముద్ద ముద్ద కాదు, ఇట్లాగే ఉంటుంది అన్నమాట. మనం ఇట్లా కలిపినప్పుడు ఏమవుతుంది, మొత్తం కలుస్తుంది అనమాట. సో పెట్టేద్దాం. తోడుకుందామండి మనం. చల్లారి పెట్టాలని రైస్ని.
ఒక గ్లాస్ పెట్టుకున్నాను నేను, రైస్ కుక్కర్లో గ్లాస్తో గ్లాస్ మీద ఒక పిరకడ వేసిన అనమాట. చక్కగా చూడండి, ఏమి మాడలేదు. రైస్ కుక్కర్లో పెడితేనే చక్కగా అయిద్ది అనమాట. అక్కడక్కడికి ఇంకా కొంచెం వాటర్ తక్కువ వేసుకుంటే పొడి పొడిగా అవుతుంది అంతే. సో చల్లారుతుంది, చల్లారేసరికి పులుసు వేసేసుకున్నాను మామిడికాయ పీస్. సో ఇదిగోండి పూజ అయింది. కొబ్బరికాయ అక్కడ పెట్టినాను, సాయంత్రం కుడతాను అనమాట. మామిడికాయ పులిహోర, రామరసం, వడపప్పు, ఒక అరటిపండు పెట్టేసిన, టెంకాయ అక్కడ పెట్టిన, బెల్లం ఏమో వినాయక స్వామికి. సో అదనమాట మన పూజ. సో శ్రీరామనవమి అయిపోయింది, తలంబ్రాలు అయిపోయింది, అక్షతలు అయిపోయింది, పబ్లిక్ మొత్తం ఇక్కడ ఉన్నారు.
ఐదు నిమిషాలు దయచేసి లోపల వారు. అమ్మ కూర్చోండి ఒక ఐదు నిమిషాలు. అమ్మ అందరు కూర్చోండి, వెనక వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఫుల్గా ఉన్నారు.
ఇప్పుడు స్వామివారికి ఇగో చటాల మీద వేయండి. మహాభూతాయ నమః. ఓం సర్వదేవసుతాయ నమః. సౌమ్యాయ నమః. బ్రహ్మణ్యాయ నమః. ముని సంస్థాయ నమః. మహాయోగినే నమః. మహోదరాయ నమః. ఆది పురుషాయ నమః. పరమ పురుషాయ నమః. ఓం పుణ్యోదాయ నమః. దయాసారాయ నమః. పురాణాయ నమః. పురుషోత్తమాయ నమః. హితవక్రాయ నమః. హితభాషిణే నమః. రఘువాయ నమః. అనంత గుణ గంభీరాయ నమః. వీరప్రదాయ నమః.
మన్మరాలను అమ్మమ్మ ఇద్దరు కలిసి కొబ్బరికాయ కొడుతున్నారు. కొట్టప్ప మంచి కొట్టు. విజయ్ మన్మరాలు.
భక్తులకు మనవి, రోడ్డు మీద బండ్లు తీయగలరు.
నిలబడండి.
బాబు.
రేవతి మైక్ ఎక్కింది. రేవతి ఎక్కడున్నావు?